అందరికీ నమస్కారం. ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం వేళ అమృతకాలం, దుర్ముహూర్తం ఎలా ఉన్నాయి తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం Sri Vishwavasu Nama సంవత్సరంలో ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ ఉత్తరాయణం, మాసం చైత్రమాసం, పక్షం కృష్ణపక్షం, వారం సోమవారం, తిథి అష్టమ తిథి సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత నవమి తిథి ప్రారంభమవుతుంది. నక్షత్రం ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత శ్రవణ నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం సాధ్య రాత్రి పది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. కరణం బాలవ ఉదయం ఏడు గంటల నాలుగు నిమిషాల వరకు. కౌలవ సాయంత్రం ఆరు గంటల యాభై మూడు నిమిషాల వరకు. ఈరోజు చంద్రుడు మకర రాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభముహూర్తాలు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఉదయం ఐదు గంటల పది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. ఆ తర్వాత అర్ధరాత్రి రెండు గంటల పదహారు నిమిషాల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు. నేడు అశుభ ముహూర్తాలు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. గుళిక్కాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. యమగండం ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. నేటి పరిహారం: ఈరోజు శివయ్యకు రాగి పాత్రలో నీరు పోసి నైవేద్యం సమర్పించాలి.
రాశి ఫలాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం రోజున చంద్రుడు మకర రాశిలో సంచారం చెయ్యనున్నాడు. ఈరోజు ద్వాదశ రాశులపై ఉత్తర ఫాల్గుని నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో చంద్రుడు, గురుడు కలిసి నవపంచమ యోగం ఏర్పరచనున్నారు. మరోవైపు చంద్రుడు, కుజుడు సంసప్తక అంశం కారణంగా ధనయోగం కూడా ఏర్పడనుంది. ఈ సమయంలో మకరం, కర్కాటకం సహా ఈ ఐదు రాసుల వారికి విశేష ఫలితాలు రానున్నాయి. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారు ఈరోజు చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీరు మాట్లాడడానికి ఇష్టపడని చోట కూడా మీ ప్రియమైన వారి తిట్లు వినాల్సి ఉంటుంది. కానీ ఈరోజు సామాజిక రంగంలో మీ ఇమేజ్ మంచి వ్యక్తిగానే ఉంటుంది. మీరు పని, వ్యాపారంలో ఆచరణాత్మక ప్రయోజనం కూడా పొందుతారు. కానీ ఊహించిన దానికంటే తక్కువ. మధ్యాహ్నం వరకు సమయం విచారంతో నిండి ఉంటుంది. ఆ తర్వాత సన్నిహితుడి సహాయంతో ఆర్థిక లాభం ఉంటుంది. మీకు రావాల్సిన బకాయిలు తిరిగి రావడంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈరోజు సూర్యనారాయణునికి అర్ఘ్యం, నీటితో అర్ఘ్యం సమర్పించాలి. వృషభ రాశి. వృషభ రాశి వారు ఈరోజు కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. మీరు చేసే ప్రయత్నాలన్నింట్లో విజయం సాధిస్తారు. దీంతో మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. ఈరోజు మీ మార్గంలో అడ్డంకులు ఉంటాయి. ప్రజలు కూడా మిమ్మల్ని అసహ్యించుకుంటారు. మీ తెలివితేటలు విచక్షణతో పనిచేయాలి. ఈ సమయంలో పెద్దలను విస్మరించొద్దు. వారి మార్గ మార్గదర్శకత్వం ఈరోజు విజయం సాధించడంలో మీకు సహాయపడుతుంది. వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ మీ అవసరానికి తగిన డబ్బు సులభంగా లభిస్తుంది. ఈరోజు చీమలకు పిండి పదార్థాలు తినిపించాలి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈరోజు ప్రారంభం నుండే పెద్ద ప్రణాళికలు మీ మనసులోకి రావడం ప్రారంభిస్తాయి. కానీ వాటిని సాధించడంలో ఏదో ఒక లోపం అడ్డుగా ఉంటుంది. మీకు మతం పట్ల భక్తి ఉంటుంది. కానీ ఎక్కువగా తిరగడం వల్ల మనస్సు ప్రార్థనలు, పూజల వైపు దృష్టి పెట్టలేరు. కానీ మీరు ఎవరి నుండి సహకారం ఆశిస్తారో ఆ వ్యక్తి మీ ముందు తన స్వార్థ ప్రయోజనాలను నిరూపించుకుంటారు. మీ ఇంట్లో పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. బంధువులు తమ పని పూర్తి చేసుకోవడానికి మొండిగా ప్రవర్తిస్తారు. కానీ సహాయం చేయడానికి సిద్ధంగా ఉండరు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా మంచిగా ఉంటుంది. ఈరోజు మీరు ఉదయం నుండి చాలా చురుగ్గా ఉంటారు. అయితే బిజీగా ఉండడం వల్ల ఆరోగ్యాన్ని విస్మరిస్తారు. ఈ కారణంగా మీరు మధ్యాహ్నం సమయంలో చాలా అలసటగా, బలహీనంగా భావిస్తారు. పని, వ్యాపారానికి సంబంధించి అనేక ప్రణాళికలు రూపొందించబడతాయి. కానీ ఈరోజు అవి పూర్తవుతాయా అనే సందేహం ఉంటుంది. ఎక్కడి నుంచో డబ్బు ఖచ్చితంగా వస్తుంది. కానీ ఈరోజు అనవసరమైన ఖర్చుల వల్ల లాభం, ఖర్చు సమానంగా ఉంటాయి. ఈరోజు గోమాతకు తొలి రోటీని తినిపించాలి. సింహరాశి. సింహరాశి వారు ఈరోజు భావోద్వేగాల వంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఆలోచనలు ఎవరితోనూ అంత తేలికగా సరిపోవు. ముఖ్యంగా మీరు కుటుంబ సభ్యుల నుండి వ్యతిరేకతను ఎదుర్కొంటారు. ఇంట్లో పిల్లలు లేదా పెద్దలు చెప్పే విషయాలు మీ మనస్సును కలవరపెడతాయి. కానీ మీరు వాటిని వ్యతిరేకించరు. ఈరోజు పని ప్రదేశంలో ఏకాగ్రత తక్కువగా ఉంటుంది. మధ్యాహ్నం వరకు వ్యాపారంలో మందగమనం ఉంటుంది. ఆ తర్వాత కొన్ని లావాదేవీల తర్వాత డబ్బు రాక ఖర్చులను తీర్చడానికి సరిపోతుంది. ఈరోజు అవసరంలో ఉన్న వారికి బియ్యం దానం చేయాలి. కన్యరాశి. కన్యరాశి వారు ఈరోజు చాలా బిజీగా ఉంటారు. వ్యాపారులకు మంచి లాభాలొచ్చే అవకాశం ఉంది. కొత్త యంత్రాలు లేదా ఇతర కారణాల వల్ల పని ప్రదేశంలో డబ్బు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. అయితే మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఇంట్లో కొన్ని ఖర్చుల వల్ల మీరు ప్రభావితమవుతారు. ఖర్చుతో పోలిస్తే ఆదాయం తక్కువగా ఉండటం వల్ల సేకరించిన నిధులు తగ్గుతాయి. ఈరోజు శ్రామిక ప్రజలకు చిరస్మరణీయమైన రోజు అవుతుంది. మీ ప్రియమైన వ్యక్తి నుండి బహుమతి, గౌరవం, లాభం, అదనపు ఆదాయ వనరులు లభిస్తాయి. ఈరోజు తులసి చెట్టుకు క్రమం తప్పకుండా నీరు సమర్పించి దీపం వెలిగించాలి. తులారాశి. తులారాశి వారికి ఈరోజు చాలా బిజీగా ఉంటుంది. మీరు సామాజిక లేదా ఇతర పనుల కోసం ప్రయాణించాల్సి ఉంటుంది. దీని కారణంగా మీ ముందస్తు ప్రణాళికలు ప్రభావితమవుతాయి. ఈరోజు మీ పని, వ్యాపారం నుండి మాత్రమే మీకు హామీలు లభిస్తాయి. డబ్బుకు సంబంధించిన పాత విషయాలు ఈరోజు మరింత క్లిష్టంగా మారొచ్చు. ఈరోజు ఏ విషయంలోనూ ఎవరినీ బలవంతం చేయకండి. ఈరోజు మీ కుటుంబ వాతావరణం కూడా అస్తవ్యస్తంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత ఉన్నప్పటికీ విభేదాల కారణంగా నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. ఈరోజు తెల్లని పట్టు వస్త్రాలను దానం చేయాలి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు కొన్ని విషయాల గురించి కొందరు వ్యక్తులతో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. దీంతో మానసికంగా కొంత ఇబ్బంది పడతారు. కానీ మీరు ఎంత ప్రయత్నించినా చుట్టుపక్కల వాతావరణం మిమ్మల్ని కోపగించుకునేలా చేస్తుంది. ఆర్థిక విషయాలకు సంబంధించి కార్యాలయంలో ఎవరితోనైనా వివాదం ఏర్పడే అవకాశం ఉంది. మీరు డబ్బు సంపాదించడానికి రోజంతా ప్రయత్నిస్తూనే ఉంటారు. మీరు రోజు మధ్యలో కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. కానీ మీరు డబ్బు ఆదా చేయలేరు. ఈరోజు సంకటహార గణేష్ స్తోత్రాన్ని పఠించాలి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు ఆర్థిక పరంగా లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారులు కూడా మంచి లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. కానీ అది సాయంత్రం వరకు మాత్రమే ఆశాజనకంగా ఉంటుంది. ఈరోజు పొదుపు పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. భవిష్ భవిష్యత్తులో లాభపడే అవకాశాలు ఆలస్యమవుతాయి. ఉద్యోగులకు కార్యాలయంలో మార్పులు చేయాలనే ఆలోచనలు వస్తాయి. మహిళలు ఇలాంటి విషయాల గురించి మాట్లాడకపోతే మంచిది. ఈరోజు ఉదయం రాగి పాత్రలో సూర్యుడికి నీరు సమర్పించాలి. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు చాలా రంగాల్లో శుభ ఫలితాలు వస్తాయి. వ్యాపారులకు ఈరోజు మెరుగైన లాభాలొచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులు కార్యాలయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ జీవితంలో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నిరుద్యోగులకు శుభవార్తలు వినిపిస్తాయి. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో సహోద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. ఈరోజు శ్రీ గణేష్ చాలీసా పారాయణం చేయాలి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. మీరు చేసే పనుల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులు ఈరోజు మెరుగైన లాభాలను పొందుతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. ఈరోజు ఒకేసారి అనేక వనరుల నుండి డబ్బు పొందుతారు. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈరోజు గోమాతకు బెల్లం తినిపించాలి. మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు శుభప్రదమైన ఫలితాలు రానున్నాయి. మీ పనులన్నీ సకాలంలో పూర్తయ్యే అవకాశం ఉంది. దీంతో మీ మనసులో సంతోషంగా ఉంటుంది. అయితే వ్యాపారులు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులు కార్యాలయంలో సహోద్యోగుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. లేదంటే మీకు వారం న మీకు వారు నష్టం కలిగించవచ్చు. అయితే మీ కష్టానికి తగిన ఫలితాలొచ్చే అవకాశం ఉంది. ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. పంచాంగం, జ్యోతిష్య శాస్త్రం, వాస్తుశాస్త్రంలో మీకు ఏదైనా వివరణ కావాలంటే కమెంట్ చేయండి. ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.